Aishwarya online అకాడమీకి స్వాగతం. నా పేరు రామాంజనేయులు. ఈరోజు మనం చిలువేరు గ్రామం యొక్క చరిత్రను తెలుసుకుందాం. చిలువేరు గ్రామం అనేటటువంటిది దుందుబి నది పక్కన ఉన్నటువంటి మిడ్జిల్ మండలంలో కల ఒక గ్రామం. ఇది ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధమైనటువంటి శాసనకర్త, ఎన్నో శాసనాల ద్వారా తెలంగాణ చరిత్రను, తెలంగాణలోని గ్రామాల చరిత్రను వెలికి తీసినటువంటి బిఎన్ శాస్త్రి గారి పుస్తకంలోని విషయాలు తెలుసుకుందాం.
Welcome to Aishwarya online academy. నా పేరు రామాంజనేయులు. ఈరోజు మనం చిలువేరు గ్రామ చరిత్రను గురించి తెలుసుకుందాం. చిలువేరులో పుట్టినటువంటి ప్రతి పౌరుడు, కాబోయే నాయకులు, పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. చిలువేరు అంటే ఒక నేను ఒక ఉపాధ్యాయుని అయితే చిలువేరు అనగా గొర్రె పిల్ల లేదంటే చిన్న గొర్రె పిల్ల అని చెప్పడం జరిగింది. కానీ అది శుద్ధ అబద్ధం, వంద శాతం తప్పు. ప్రస్తుతం చిలువేరు అనేటటువంటిది మిడ్జిల్ మండలంలో ఉంది. ఇది నూతనంగా ఏర్పడ్డటువంటి గ్రామం అని తెలంగాణ ప్రసిద్ధ శాసనాల కర్త, ఎన్నో వేల శాసనాలు చదివి తెలంగాణ చరిత్రను వెలికితీసినటువంటి బిఎన్ శాస్త్రి, బిన్నూరు నరసింహ శాస్త్రి గారు ఈ చిలువేరు చరిత్రను గురించి ఒక సి సిరీస్లో డెబ్బై రెండవ గ్రామంగా ఈ గ్రామ చరిత్రను చెప్పడం జరిగింది. బిఎన్ శాస్త్రి గారు ముఖ్యంగా నల్గొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఈయన ఈయనను శాసనాల శాస్త్రి అని కూడా అంటారు. ఇప్పుడు మన చిలువేరు గ్రామం ఇక్కడ ఇక్కడ ఉంది. ఈ చిలువేరు లోపల ఏ విధమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి, చిలువేరులో ఉన్నటువంటి దేవాలయాలు ఏమిటి, చిలువేరులో ఉన్నటువంటి అధునాతన వ్యవసాయం చేస్తున్నటువంటి కాపులు ఎక్కడి నుంచి వచ్చారు, అదేవిధంగా చిలువేరు అనేటటువంటి నూతనంగా ఏర్పడ్డటువంటి గ్రామం అని అనేక విషయాలు అతను చెప్పాడు. అతను చెప్పిన విషయాల గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం.
చిలువేరు చిలువేరు గ్రామ నిర్మాణానికి పూర్వమిచట దుందుబి నది తీరాన ఒక పెద్ద కొండ కొండ చిలువ ఉండేదని అతను చెప్పాడు. చుట్టుప్రక్కల గ్రామాల వారు పశువులను కొండ చిలువ మింగుతుందని గొర్రెలు, మేకలు, అదేవిధంగా చిన్న చిన్న లేగదూడలను మింగుతుందని ప్రజలు గమనించి అక్కడికి వెళ్ళేవారు కాదు. దాన్ని చంపిన తర్వాత ఆ ఒక గ్రామాన్ని నిర్మించినట్లు చెప్పుతున్నారు. దుందుబి నది తీరాన ఇప్పుడు ఆ గ్రామం ఉంది. ఈ గ్రామం లోపల ఈ చిలువేరు లోప అనేటటువంటి గ్రామం లోపల ఒక శివాలయము, అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయని అతను చెప్పాడు. అదేవిధంగా చిలువేరు పక్కలో పలనాటి సీమ, పలనాటి సీమ అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా, అదేవిధంగా కృష్ణా ఆ సమీప ప్రాంతాల ప్రాంతాన్ని ఒకప్పుడు పలనాటి సీమ అని పిలిచేవారు. ఆ పలనాటి సీమలోని రెంటచింతల రెంటచింతల అనేటటువంటి ప్రాంతం నుంచి కొందరు కాపులు, కాపులు అంటే వ్యవసాయదారులు వచ్చి చిలువేరు లోపల భూములు కొనుక్కొని ఇక్కడ స్థిరపడినారని బిఎన్ శాస్త్రి గారు తెలిపారు. వారు అత్యాధునికమైనటువంటి వ్యవసాయం అత్యాధునిక పద్ధతిలో వ్యవసాయం చేసే, అనగా పిచికారి మందులు కొట్టడం కానీ, కొత్త వంగడాలను ఉపయోగించడంలో కానీ, కలుపు తీయడంలో కానీ, అధునాతనమైనటువంటి వ్యవసాయ పరికరాలు వాడడంలో కానీ వాళ్ళకు మంచి నైపుణ్యం ఉన్నదని, వాళ్ళే చిరువేలు గ్రామానికి ఒక వెలుగు తీసుకొచ్చే విధంగా కృషి చేశారని చెప్పాడు. ఆ ఆ రెంటచింతల నుంచి వచ్చినటువంటి కాపులు ఒక గూడెంలో నివసించేవారని అతను చెప్పాడు. వీరు ఆ రెడ్డిగూడ లోపల, ప్రస్తుతం దాన్ని రెడ్డిగూడ అని పిలుస్తున్నాం. ఇది చిలువేరుకు ఒక అనుబంధ గ్రామం. ఈ రెడ్డిగూడలో ఒక రామాలయాన్ని నిర్మించి అక్కడ ఆ రామునికి నిత్యం ఆరాధనలు జరుపుతుంటారనికిన ఈ పుస్తకంలో తాను పొందుపరచడం జరిగింది. బిఎన్ శాస్త్రి గారు ఈ పుస్తకాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం లోపల మహబూబ్ నగర్ విజ్ఞాన సర్వస్వం అనే పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకం చాలా అరుదైనటువంటి పుస్తకం, కొన్ని వేల పేజీలు కలిగి ఉంది. ఈ పుస్తకం లోపల ఈ గ్రామానికి పేరు ఎలా వచ్చింది అనేది స్పష్టంగా తెలిపాడు. అది దుందుబీ నది అనేటటువంటిది చీలింది. చీలిందంటే రెండు పాయలుగా చీలడం, రెండు పాయలుగా చీలి ఆ పేరు వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది దుందుబీ నది అనేటటువంటి చీలిపోయింది. ఒకవైపు ఆవంచ శివారు వైపు ఒకటి, అదేవిధంగా రెండు పాయలుగా చీలింది. ఆవంచ శివారు వైపు ఒకటి, అదేవిధంగా ఎడమ వైపు మరొకటి, అనగా ఉత్తరం వైపు దక్షిణం వైపు చీలింది. ఉత్తరం వైపు ఒక నూతన గ్రామం అనేటటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ నూతన గ్రామమే చిలువేరు. అంటే దుందుబీ నది చీలింది రెండు పాయలుగా, చీలినందుకే ఇక్కడ దుందుబీ నది చీలింది కాబట్టి చిలివేరు అనేటటువంటి పేరు వచ్చింది. ఇది ఒక నూతన గ్రామం అని కూడా అతను తన సాహిత్యంలోని అంటే తన పుస్తకం లోపల పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఇక్కడ గమనిస్తున్నాం, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఉత్తరం వైపు చీలి నది చీలినటువంటి ఉత్తరం వైపు ఒక నూతన గ్రామం అనేటటువంటిది ఏర్పడింది. ఆ గ్రామం పేరే చిలువేరు. ఈ చిలువేరు అనేది ప్రస్తుతం చిల్వేర్గా నామాంతరం చెందింది. బిఎన్ శాస్త్రి గారు, ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి బిఎన్ శాస్త్రి. ఈయన చాలా శాసనాలు అనగా రాళ్లపైన, రాగి పలకలపైన ఉన్నటువంటి అక్షరాలను చదివి చరిత్రను వెలికి తీయడం. ఈ బిఎన్ శాస్త్రి ప్రతి మాట ఒక శాసనమే అనేటటువంటి కొటేషన్ గిన మనకు కనిపిస్తుంది. ఈ వీడియో చేయడానికి నాకు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టింది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. Thank you.